గుంటనక్క దమనకుడు అడిగిన ప్రశ్నకి సంజీవకుడు ఇలా కథ చెప్పడం మొదలెట్టాడు. ఒక అడవిలో ఓ సింహరాజు ఉన్నాడు. అతనికి కాకి, నక్క, తోడేలు సింహ స్నేహితులు. అవి సింహాన్ని కావలసినవన్నీ తెచ్చి పెడుతూ ఉండేవి. అది చంపినటువంటి వాటిని ఇవి తింటూ ఉండేవి. ఒకసారి ఒక వడ్రంగి ఆ అడవిలోకి వెళ్ళాడు. అక్కడ వాడికి బాగా బలిసిన సింహం కనపడింది. దాంతో బెదిరిన వడ్రంగి భయపడి పారిపోవడానికి ప్రయత్నించాడు. సింహం వాడిని ఆపి, భయపడకు, నిన్ను నేనేమి చేయను. నీ వద్ద నుండి ఏవో ఆహార సువాసనలు వస్తున్నాయి, అవేమిటో నాకు కూడా పెట్టు అన్నది. వడ్రంగి తను తినడానికి తెచ్చుకున్న పదార్థాలను సింహానికి పెట్టాడు. ఆ పదార్థాలను తిన్న సింహము వాటి రుచి సంతోషించి, మానవా, ఈ రోజు నుండి నీవు నాకు మిత్రుడివి. ఈ మిత్రుడికి కూడా ఈ ఆహారం ఎంతో రుచిగా ఉన్నది. నాకు ప్రతిరోజు ఈ ఆహారాన్ని తెచ్చి పెడతావా అని అన్నది సింహం. అప్పటికే సింహం అంటే భయం తగ్గిపోయిన వడ్రంగి, ఓ దానికేం భాగ్యం, తప్పక తెచ్చిపెడతా అంటూ అంతటి మృగరాజు తనకు మిత్రుడైనందుకు ఆనందిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వడ్రంగి. ఆనాటి నుండి ప్రతిరోజు వడ్రంగి ఆహార పదార్థాలు ఇంటి వద్ద నుండి వడ్డించుకొని వండించుకొని తీసుకొచ్చి దానికి వడ్డించి పెట్టేవాడు. వాటిని ఆనందంగా తింటూ వడ్రంగికి రోజు అడవిలోని జంతు మాంసాన్ని, రుచికరమైన పండ్లను కానుకగా ఇచ్చే సింహం. ఇలా కొన్ని రోజులు గడిచాయి. వడ్రంగి రోజు తెచ్చిపెడుతున్న తిండి రుచి మరిగిన సింహం తన స్థావరానికి వెళ్లకుండా అక్కడే ఉండసాగింది. తన మిత్రులను కలుసుకోవడం మానేసింది. దాంతోపాటు అది సాధు జంతువులాగా తయారైపోయింది. ఏ వేట గీట ఏం చేయట్లేదు కదా, అందువల్ల సాధు జంతువులాగా అయిపోయింది. ఒకరోజు ఆ మూడు ఒకసారి సింహాన్ని కలిసినాయి. మిత్రమా, ఏంటి ఈ మధ్య అడవిలో నీ సంచారం కనపట్టలేదు, వేటాడడం మానేసినట్లున్నావే అన్నాయి. అవును మిత్రులారా, నాకు ఈ మధ్య ఒక వడ్రంగి స్నేహితుడైనాడు. అతడు రోజు ఇంటి వద్ద నుండి ఆహార పదార్థాలను తీసుకొస్తున్నాడు. అవి ఎంతో రుచికరంగా రుచికరంగా ఉన్నాయి. వాటినే తింటూ వేటాడడం మానుకున్నాను అన్నది సింహం ముసిముసిగా నవ్వుతూ. దాని గాండ్రింపు కూడా మర్చిపోయింది. అది సాధు జంతువుగా మారిపోవడం ఆ మూడింటికి ఆశ్చర్యం కలిగింది.
అలాగా, అయితే ఆ స్నేహితుడి వరకు మాకు కూడా చూపవా? మేము కూడా అతన్ని చూస్తాం అన్నవి ఆ మూడు ఏకంఠంతో. అలాగే, అతడు ఇప్పుడే వస్తూ ఉంటాడు, మీరు ఇక్కడే ఉండండి, అతన్ని చూడవచ్చు అన్నది సింహం. అంతలో దూరంగా వస్తున్న వడ్రంగి కాకి, నక్క, తోడేలు సింహం వద్ద కనిపించేసరికి వాడు దూరంగానే ఆగిపోయాడు. వడ్రంగి దూరంగా నిల్చుండిపోవడం చూసిన సింహం వాడి దగ్గరకు వెళ్ళి కారణం అడిగింది. మృగరాజా, నీవు ఉత్తముడివి, నీతో మిత్రత్వానికి ఒప్పుకున్నా. కానీ నీ వెనుక ఉన్నటువంటి ఈ దుష్టగుణాలు కల మృగాలు ఉంటాయనుకోలేదు. నాకు సెలవిస్తే నేను వెళ్ళిపోతాను, ఇక నుండి నా నీకు నాకు ఎటువంటి స్నేహం ఉండదు అంటూ అక్కడి నుండి వచ్చేశాడు వడ్రంగి. సంజీవకుడు కథ ముగించి, దమనక, మిత్రత్వం చేసేటప్పుడు అవతలి వ్యక్తి యొక్క స్నేహితులను వారి బలాన్ని గ్రహించాలి. కానీ నేను ఆ పని చేయక ఇప్పుడు నా ప్రాణాల మీద తెచ్చుకున్నాను. సరే పద, మృగరాజు దగ్గరకు పోదాం అన్నాడు. ఆగుమిత్రమా, తొందరపడకు. పింగళకుడు బలాన్ని అంచనా వేయకుండా పోతే నీవు కూడా సముద్రుని వల్లనే పరాభవం పాలవుతావు అన్నాడు దమకుడు దమనకుడు. సముద్రుడికి పరాభవమా? ఏం జరిగింది? ఎలా జరిగింది? ఆశ్చర్యంగా ప్రశ్నించాడు సంజీవకుడు. ఆ కథ రేపు చెప్పుకుందాం.